హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Auto JAAN 786. So friends, మనం ఈరోజు చెన్నూరు నుంచి మంచిర్యాల వెళ్ళే దారిలో నైటు 3:30 నుంచి 4:30 లోపటైతే మన బండికి అయితే చిన్న యాక్సిడెంట్ అయింది. సో ఆ యాక్సిడెంట్ ఎలా జరిగిందంటే నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో మనకు చెన్నూరు నుంచి ఒక లోకల్ కిరాయి అయితే ఉండే. సో బస్ స్టాండ్కి వాళ్ళని డ్రాప్ చేయాలా. సో వాళ్ళు బస్ అయితే వాళ్ళది మిస్ అయిపోయింది. సో వాళ్ళు ఏమన్నారంటే చెన్నూరు నుంచి మంచిర్యాలకి అయితే డ్రాపింగ్ కిరాయి ఇస్తా అన్నారు. సో నేను మంచిర్యాల వెళ్ళే దారిలో మన భీమారం మాంతమ్మ గుడి దాటేసినాక అడవిలో అయితే చిన్న యాక్సిడెంట్ అయితే అయింది ఫ్రెండ్స్. సో ఆ యాక్సిడెంట్ దేనివల్ల అయింది ఏందనేది మనం అయితే ఈ వ్లాగ్లో చెప్పబోతున్నాం. సో అట్లనే మన బండిది కూడా చేపియాలి. సో నేను చూపిస్తాను, మీరు చూడండి ఫ్రెండ్స్. బండి అయితే ఇదే అన్నమాట. సో ఈ బండికి అయితే మనకు నైటు అడవి పంది వచ్చేసి తగిలింది ఫ్రెండ్స్. ఏం చేద్దాం, మనం బాధలు గిట్టున్నాయి. సో అడవి పంది వచ్చేసి అయితే తగిలింది. సో ఇదైతే బెండ్ అయిపోయింది ఫ్రెండ్స్. సో దీన్ని మనం మంచిర్యాల తీసుకుపోయి ఓ ఫ్లైఓవర్ కింద అయితే చేపియాలా. సో మనమైతే ఇప్పుడు మంచిర్యాల వెళ్ళి దీన్ని అయితే చేపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, లోపటి నుంచి కూడా డ్యామేజ్ అయిపోయింది, బయట నుంచి కూడా డ్యామేజ్ అయింది. సో దీన్ని తీసుకుపోయి అయితే మనం చేపియాలా. ఇక్కడ కూడా బెండ్ అయిపోయింది. సో ఈ రేకు కూడా కొద్దిగా బాగా బెండ్ ఉండే. సో నేనైతే కొద్దిగా బెండ్ అయితే తీసిన ఫ్రెండ్స్. సో మనం ఇప్పుడు మంచిర్యాల అయితే వెళ్దాం. మనం మంచిర్యాల అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మంచిర్యాల వెళ్ళి దీన్ని అయితే చేపిద్దాం. సో ఇది వచ్చేసి అన్నమాట. సో ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ బెండ్ అయిపోయింది, ఇక్కడ కూడా. ఇదైతే చాలా అంటే చాలా బాగా ఘోరంగా ఉండే. దీన్ని కొద్దిగా నేను సెట్ చేసిన. దీన్ని తీసుకుపోయి మంచిర్యాల చేపిస్తాను. అది మొత్తం చూడండి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు చెన్నూరు నుంచి స్టార్ట్ అయినాం. సో స్టార్ట్ అయ్యి సో మనం ఇప్పుడు డీజిల్ వేసుకొని అయితే మంచిర్యాల అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన డీజిల్ బంక్ అన్నమాట. సో మనం ఇక్కడ డీజిల్ కొట్టుకొని అయితే మంచిర్యాలకి అయితే పోయి మన బండి పని అయితే చేపిస్తాం. ఇలా చూపిస్తాను చూడండి గాయ్స్. సో గాయ్స్, మనమైతే ఇప్పుడు డీజిల్ వేసుకుంటున్నాం. డీజిల్ వేసుకొని మంచిర్యాల అయితే వెళ్దాం. సో ఫ్రెండ్స్, మనమైతే 500 డీజిల్ వేసుకున్నాం ఫుల్ ట్యాంక్. డీజిల్ కొట్టుడు అయిపోయింది, మనమైతే స్టార్ట్ అయిపోతాం. చల్లు. సో గాయ్స్, మనమైతే ఇప్పుడు మంచిర్యాల అయితే చేరుకున్నాం. సో మనం బ్రిడ్జ్ కిందకి అయితే పోయి మన పని అయితే చేపిస్తాం. సో నేను బ్రిడ్జ్ కిందకి అయితే పోతున్నా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మంచిర్యాల బస్ స్టాండ్ అన్నమాట. సో మనం ఇప్పుడు కొంతమందిని వేసుకొచ్చినాం రాంగ్ ప్యాసింజర్లని. సో వాళ్ళని దించేసి నేనైతే బ్రిడ్జ్ కాడికి పోతున్నా. మన పని స్టార్ట్ చేసినాక మనం వీడియో అయితే చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు బ్రిడ్జ్ కిందకి వచ్చేసినాం. ఇది వచ్చేసి మన మంచిర్యాల ఆటో నగర్ అన్నమాట. సో బ్రిడ్జ్ కిందకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. సో మన బండి అయితే మనం ఇప్పుడు ఫజల్ బాయ్ దగ్గర అయితే పోయి చేపిస్తాను. సో ఫజల్ బాయ్ దుకాణం ఎక్కడ ఉందనేది నేను చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇదే అన్నమాట మన ఫజల్ బాయ్ అన్నమాట. So MD Ghouse Taj welding painting works అన్నమాట ఇది. సో ఇక్కడనే మన పని అయితే మనం చేపిస్తున్నాం. సో ఎలా చేపిస్తున్నాం అనేది చూడండి మీరు ముందు ముందు. ఫ్రెండ్స్, మన బండి పని అయితే అయిపోయింది. అన్న చేయి అయితే చాలా అంటే చాలా ఘోరంగా నొప్పి ఉండే. సో అన్న కొద్ది రోజులు ముందే దెబ్బ తగిలింది అన్నాడు. సో అయినా మనకు ఆ నొప్పితోని కొద్దిగా అడ్జస్ట్మెంట్ అయితే చేసి ఇచ్చిండు. మళ్ళీ ఒకసారి రమ్మన్నాడు. సో ఎలా చేసిండు చూడండి ఫ్రెండ్స్. సో ఏర్పడకుండా అయితే అయిపోయింది మొత్తానికి. సో కొద్దిగా లైట్గా ఉన్నదన్నమాట. సో ఇది కూడా మళ్ళా సెకండ్ టప్ చేస్తా అన్నాడు. సో మళ్ళీ మనం పోయినప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని మంచిగా నీట్గా తిప్పుదాం. సో ఆల్రెడీ ఇది ఏర్పడకుండా అయితే అయిపోయింది. సో మళ్ళీ ఒకసారి పోయినప్పుడు ఈ డాట్స్ అనేది ఏం కనిపించాయి. సో మనకైతే ఇప్పుడు చేసి ఇచ్చేసిండు. సో అన్న కొద్దిగా చెయ్యి బాగా అంటే బాగా నొప్పి ఉండే, అయినా మనకు మన కోసం చేసి అయితే ఇచ్చేసిండు. సో ఫ్రెండ్స్, ఇలాగైతే మన బండి పని అయితే అయిపోయింది. సో మనం చెప్పేది ఏంటంటే ఇప్పుడు డెంటింగ్ పెయింటింగ్ అయినా కానీ, రెగ్జింగ్ వర్క్ అయినా కానీ, సో రాడ్ సెట్టింగ్ అయినా కానీ మీకేమైనా పని ఉంటే సో ఖచ్చితంగా అన్న దగ్గరికి అయితే పోయి చేపియండి. సో అన్న అయితే మంచిగా నీట్గా అంటే నీట్గా చేసిస్తాడు. ఏ విధానంగా చేస్తాడంటే మనకు అస్సలకే ఏర్పడది. సో అన్న చేసింది చాలా నీట్గా ఉన్న చాలా పర్ఫెక్ట్గా వర్క్ ఉంటుంది అన్నది. సో అన్నది కొద్దిగా చేయి ఏళ్ళకు కొద్దిగా దెబ్బ తగిలినాయి కాబట్టి ఏళ్ళు కొద్దిగా నొప్పి ఉండే, అయినా మన కోసం చేసి అయితే ఇచ్చిండు. సో మళ్ళీ ఒకసారి రమ్మన్నాడు. సో మనం మళ్ళీ మంచిర్యాల వచ్చినప్పుడు అయితే ఒకసారి చేపించుకొని, సో మళ్ళీ నేనైతే దాన్ని సెకండ్ పుటప్ చేసినప్పుడు ఒక షార్ట్ వీడియో అయితే తీసి పెడతాను ఫ్రెండ్స్. సో మీరు ఖచ్చితంగా చూడండి. ఇంకొక విషయం ఏంటంటే ఆటో అన్నలారా కొద్దిగా జాగ్రత్త బండ్లు నడపండి. ఎందుకంటే మనం నైట్ ఎటెటో పోతూ ఉంటాం. సో ఎప్పుడైనా కానీ ఏదైనా కావచ్చు మనకు, అందుకోసం మనం జాగ్రత్త పడాలి ముందుగానే. సో ఇది నాకైతే జరిగింది. మన అదృష్టం మంచిగా ఉండే కాబట్టి మన బండి అయితే ఏం స్కిడ్ అయ్యి పడలే. సో వాళ్ళకు కూడా ప్యాసింజర్లకు కూడా ఏం దెబ్బలు గిబ్బలు ఏం తగలే. సో మనమైతే పర్ఫెక్ట్గా ఉన్నాం, మంచిగా ఉన్నాం దేవుని దయ వల్ల. సో నాకు ఏంటంటే కొత్త బండి తీసుకున్న ఒక 18 నెలలు 19 నెలలు అవుతుంది ఫ్రెండ్స్. సో చిన్న బాధ అనేది నాకు ఉన్నది. సో నా చేతిలో చిన్నగా తాకింది. అన్ని రోజుల నుంచి కాపాడుకొని కాపాడుకొని ఒకటేసారి ఒకసారి యాక్సిడెంట్ అయితే కొద్దిగా బాధ అయితే కలిగింది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా వర్క్ చేపించాలనుకుంటే బండ్లది ఖచ్చితంగా మన తాజ్ వెల్డింగ్ వర్క్స్కి పోండి. సో అక్కడ ఫజల్ బాయ్ అనే మేస్త్రి అయితే ఉంటాడు. సో చాలా నీట్గా, చాలా పర్ఫెక్ట్గా వర్క్ అయితే చేసిస్తాడు. అలాగే మీకు రెగ్జిన్ అయినా కానీ, మీరు రాడ్ సెట్టింగ్, టాప్ వేసుకుంటే మీకు డెంటింగ్, పెయింటింగ్, కలరింగ్ అన్నీ ఏమైనా కావాలంటే అక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. సో మీరు అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా చేయించుకోండి. సో ఈ వీడియో తీయడం కారణం ఏంటంటే, ఎవరికొకరికో నా వీడియోస్ యూజ్ అవుతాయి అని, అందుకోసం నేను వీడియోస్ తీస్తున్నా. సో జై డ్రైవర్స్, జై హింద్. సో అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మళ్ళీ కొత్త వీడియోతో వస్తా, మళ్ళా కొత్త వీడియోతో అంటే కొత్త వీడియోతో వస్తా ఫ్రెండ్స్. సో వెయిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై డ్రైవర్స్.